హాయ్ అండి, welcome to my channel. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ఈజీగా చేసుకునే శనగల ప్రసాదం ఎలా చేయాలో చూపించబోతున్నాను. గణేష్ నిమజ్జనానికి ఇలా శనగల ప్రసాదం చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా శనగల ప్రసాదం కోసం ఒక హాఫ్ కప్పు కొబ్బరిని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి అన్నీ మిక్సీలో వేసి ఇలా పొడి పొడిగా మిక్సీ చేసుకోవాలి. నీటిని ఏమీ వెయ్య అవసరం లేదు. శనగలను ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. లేకపోతే రాత్రి నానబెట్టి ఉదయాన్నే చేసుకోవచ్చు. నానబెట్టిన శనగలను ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసి కొంచెం సాల్ట్ వేసి గ్యాస్ పై పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు శనగలను ఉడికించుకోవాలి. చల్లారాక కుక్కర్ తీసుకొని ఇలా మెత్తగా శనగలు ఉడికించుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసిన ఒక 6 పచ్చిమిరపకాయలు, కరివేపాకుని కొంచెం వెక్కి వేసుకోండి, శనగల ప్రసాదానికి బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి, అల్లం, వెల్లుల్లిని పొడిని ఇందులో వేసుకొని కొబ్బరిలో పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు గ్యాస్ని మీడియంలో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయినంతసేపు కలుపుతూ ఉండాలి. కొబ్బరి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. శనగలు ఉడికించిన వాటరు అస్సలు చల్లొద్దు, అందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. తగినంత ఉప్పు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని గ్యాస్లో హైలో పెట్టి ఒక 5 నిమిషాల పాటు శనగలను ఉడికించుకోవాలి. శనగల్లో ఉండే వాటర్ మొత్తం పోయి శనగలు ఇలా దగ్గరయ్యే వరకు గ్యాస్ని హైలో పెట్టి శనగల్ని ఉడికించుకోవాలి. దీన్ని ప్రసాదంగా కాకుండా పిల్లలకి సాయంకాలం పూట ఇలా చాటుగా చేసి కూడా ఇవ్వచ్చు. దీనిలో చాలా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ఒకసారి శనగల ప్రసాదాన్ని చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.